హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియోలో అయితే ప్రతి గురువారం గోమాతకి శనగలు బెల్లం తీసుకొని వెళ్తున్నా కదా, ఇంకా ఈరోజు కూడా తీసుకొని వెళ్ళి పెట్టొచ్చాను. చాలా సంతోషంగా అనిపించిందండి. తీసుకొని వెళ్ళగానే అసలు ఏదో తీసుకొచ్చామనే ఆతృతగా గోమాత అయితే దగ్గరకు వస్తుంది. బాగా హ్యాపీ అనిపించింది అనమాట. నేనేమీ మొక్కోకపోయినా కూడా అలా పెడుతుంటే చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఇంకా అందుకోసమే మర్చిపోకుండా ప్రతి బుధవారం నానబెడుతున్నాను అనమాట. మనం ఏదో గొప్ప పని చేస్తున్నామని చూపించట్లేదండి, అది తెలియకుండానే ఒక సంతోషం అనిపిస్తుంది. అన్నదానం చేసినట్లు ఎంత మంచిగా అనిపించిందో, గోమాతకి ఇట్లా శనగలు కానీ ఆకుకూరలు క్యారెట్ అవి తీసుకొని వెళ్తుంటే మనం వెళ్ళగానే ఎంత ఆతృతగా దగ్గరకు వచ్చి నేను గిన్నెలో పెట్టి పెట్టగానే అవి లాక్కొని తింటున్నాయండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అస్సలు మర్చిపోవట్లేదు. నేను రెండు మూడు వారాలు అయితే గుర్తుంచుకున్నాను. తర్వాత నుంచి బుధవారం వచ్చిందంటే మర్చిపోకుండా వెంటనే శనగలు నానబెట్టేస్తున్నాను. ఇంకా గురువారం ఉదయం వెళ్ళి పెట్టేసి వస్తున్నాం. నేనని కాదండి, మీరు ఎవరైనా సరే ఖాళీ ఉన్నప్పుడల్లా ఒక గురువారం అని ఏం లేదు, మనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఇట్లా దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి ఆహారం పెట్టొస్తే చాలా మంచి పని చేసిన వాళ్ళం అవుతాం. అలాగే బెల్లం కూడా మెత్తగా నలగొట్టి శనగల్లో కలిపి తీసుకొని వెళ్తున్నా. ఇందా చూశారు కదా, బాగా నానిపోయినాయి చక్కగా. ఇంకా అవి వాటర్ ఏమీ లేకుండా వడబుట్టుకేసి తీసుకొని వెళ్ళాను. అవి తీసుకొని వెళ్ళి వెళ్ళగానే చూడగానే అవి చూడండి ఎలా వస్తున్నాయో. ఇంకా గోశాలలు అయితే మా ఊర్లో చాలా ఉన్నాయి. ఈ టెంపుల్ దగ్గర ఉందని వెళ్తున్నాను అనమాట. ఒకసారి అయితే పల్లగిరి వెళ్ళాము, అక్కడ వీడియో మీకు పోస్ట్ చేశా కదా. అక్కడైతే చాలా ఉన్నాయండి గోశాలలో, ఒక ఇరవై ముప్పై ఉన్నాయి గోమాతలు. ఇక్కడ మాత్రం తక్కువేనమాట. ఇంకా ఆలయం వెనకాల కూడా చాలా ఉన్నాయి. నేను ఇప్పుడు ఇక్కడికే వస్తున్నా. చూసారా, బుట్టలో అట్లా శనగలు తోటకూర పెట్టగానే ఆ బుట్టని అవే లాక్కుంటున్నాయి అన్నమాట. మొన్న కార్తీక మాసంలో అయితే అస్సలు ఖాళీ లేదండి. ఆ గడ్డి దగ్గర మొత్తం అరటిపళ్ళు, క్యారెట్, తోటకూర, శనగలు తక్కువే కానీ ఎక్కువ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. కార్తీక మాసంలో ఎక్కువ అయ్యప్ప స్వాములు ఇక్కడ ఉంటారు. ఇది అయ్యప్ప స్వామి దేవాలయం అన్నమాట. అలాగే సాయిబాబా టెంపుల్, అందరూ దేవమూర్తులు ఉంటారు ఇక్కడ. ఇంకా దేవాలయానికి వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి తీసుకొని వస్తారు కదా. కార్తీక మాసంలో అయితే బాగా తీసుకొచ్చారు.
గోమాతకి ఆహారం పెట్టడం అనేది మన సాంప్రదాయం అండి. మనం చేసే చిన్న సేవ లాంటిదనమాట. చిన్న పనైనా కూడా గొప్ప పుణ్యం వచ్చిద్ది. గోమాతకి ఇట్లా శనగలు కానీ, ఆకుకూరలు, క్యారెట్ ఏది పెట్టినా కూడా మనకి ఏది అందుబాటులో ఉంటే అది వారంలో ఒక్కసారైనా, కుదరదు అనుకోవటం మాత్రం అసలు అనుకోకూడదు. ఇంత బిజీ లైఫ్ అనుకుంటాం కానీ ఎంతో కొంత టైం చూసుకొని ఇట్లా దేవాలయాలకు వెళ్ళటం, గోశాలకి ఏమన్నా ఆహారం తీసుకెళ్ళటం, డబ్బు రూపంలో ఇవ్వకపోయినా కూడా కనీసం మీకు తోచిందైనా తీసుకొని వెళ్ళి గోమాతకు పెడితే ఒకసారి పెట్టి చూడండి, మీకు కూడా చాలా హ్యాపీ అనిపించిద్ది. అవి మనం తీసుకొని వెళ్ళగానే అసలు నాకు పెట్టు నాకు పెట్టు అంటూ ఉంటుంటే ఇంకా ఎక్కువ తీసుకొచ్చి పెట్టేసినా బాగుండేది అని అనిపించింది. కాకపోతే మరి కేజీలు కేజీలు పెట్టినా కూడా వాటికి కూడా అరగవు కదా. ఆకుకూరలు అయితే ఓకే, శనగలు అయితే ఇంకా కేజీ తీసుకెళ్ళాను. చాలాసేపు చక్కగా తిన్నాయి. అవి పూర్తిగా తిన్న వరకు అక్కడే ఉన్నాను. ఎందుకంటే ఆతృతగా బేషన్ అంతా వంపేస్తూ ఉన్నాయండి. అవి కింద పడ్డాయి కూడా నీట్గా తీసి మొత్తం పెట్టొచ్చాను. ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇది మా అపార్ట్మెంటు ఫ్లోర్ అనమాట. మా అపార్ట్మెంట్లో ఫ్లోర్లో సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి. చూసారా ఎంత బాగుందో, చాలా అందంగా ఉండిద్ది, భలే సందడిగా అనిపించిద్దండి. ఇప్పుడు ఉండే అపార్ట్మెంట్లో అయితే ఒకటి రెండు ఫ్లాట్స్ ఉంటున్నాయి కదా, మా అపార్ట్మెంట్లో అయితే సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి. భలే సందడిగా అనిపించిద్ది. నేను ఇంట్లో ముందే పూజ చేసి వెళ్ళాను. అదిగో చక్కగా దీపం వెలుగుతుందండి. కాకపోతే టైం లేక నేను ఇంట్లో పూజా కార్యక్రమం ఉంది అసలు చూపించలేదు. మంచిగా పూజ చేసి తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాను. ప్రతి గురువారం మ్యాక్సిమం ఇంట్లో తోటకూర ఫ్రై ఉండిద్ది, లేకపోతే పులుసు కర్రీ చేస్తా. పప్పు అయితే చేయను. పప్పు చేయాలనుకుంటే బచ్చల కూర, గోంగూర గోమాతకు పెట్టాలని ఎక్కువ ఆకుకూరలు తెప్పిస్తానండి. ఇంకా ఇంట్లోకి కూడా కొంచెం తీసి తర్వాత తీసుకెళ్తాను. ఇవాళ తోటకూర అయితే మొక్క కూర ఎంత లేతగా ఉందో, జస్ట్ అట్లా కట్ చేసి తాలింపులు వేయగానే మగ్గిపోయింది, అంత లేతగా ఉంది. ఇవి ఒక పొలంలో రైతు వేశారంట. సపరేట్గా అయితే కొంచెం ముదురుగా ఉండే ఆకు అయితే వచ్చిద్ది కదా, కట్ చేసి తీసుకొని వస్తారు. ఇది వాళ్ళ తోటలో వేశారంట. డైరెక్ట్గా అట్లా తీసి వేర్లతో సహా తీసుకొని వచ్చారు. మీకు ఇప్పుడు చూపించా కదా ఎంత లేతగా ఉందో. ఆయిల్ జస్ట్ టూ స్పూన్స్ వరకే వేశాను. ఆకుకూర ముందే కడిగి వడగిన్నెలో వేసాను అనమాట. ఇంకా తాలింపు వేయగానే భలే మగ్గిపోయింది. నాలుగు కట్టలు తీసుకొస్తే, నాలుగు కాదు ఐదు తీసుకొచ్చారు. రెండు కట్టలు అయితే గోమాతకు తీసుకెళ్ళాను, మూడు కట్టలు ఇంట్లోకి ఉంచాను. ఇంకా బెల్లమను శనగలు కూడా తీసుకెళ్ళాను కదా. ఎక్కువ ఆకుకూరలు తీసుకెళ్ళినా చాలామంది ఆకుకూరలు తీసుకొస్తారులే అనేసి ఇంకా రెండు కట్టలే తీసుకెళ్ళాను. లాస్ట్ వీక్ అయితే క్యారెట్స్ తీసుకెళ్ళానండి, అవి కూడా భలే తిన్నాయి అసలు.
పెసరపప్పు నానబెట్టి తోటకూర ఫ్రై చేద్దాం అనుకున్నా, మర్చిపోయాను. ఇంకా అప్పటికప్పుడు వేస్తే మగ్గవు కదా, కనీసం ఒక పావు గంట ఇరవై నిమిషాలన్నా పది నిమిషాలైనా నానబెడితేనే మగ్గిపోయిద్ది. ఇంకా మర్చిపోయాను, టైం లేదనేసి డైరెక్ట్గా తోటకూర వేసేసాను స్టవ్ మీద. పెసరపప్పు కూడా వేసుకుంటే బాగుండిద్ది, మధ్యలో ఎక్కువ పప్పులు ఉంటాయి కదా. ఇంకా పిల్లలున్న వాళ్ళకైతే ఆకుకూరలు తినలేనప్పుడు ఇట్లా పెసరపప్పు వేస్తే బాగుండిద్ది. శనగపప్పు అయితే అంత టేస్ట్ అనిపించదు తోటకూరలో. ఇంకా బీరకాయ, వంకాయ, క్యాబేజీ అటువంటి వాటిలో అయితే శనగపప్పు ఓకే. ఇట్లా తోటకూరలో అయితే పెసరపప్పు బాగుండిద్ది. మనకి ఆకుకూరలో ఎప్పుడైనా రెడ్ చిల్లీ పౌడర్ చాలా తక్కువే పట్టిద్ది, సాల్ట్ కూడా తక్కువే పట్టిద్దండి. ఎందుకంటే ఆకుకూరలో ఉప్పు శాతం, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండిద్ది కదా. ఆయిల్ కూడా తక్కువే పట్టిద్ది, ఈజీగా మగ్గిపోతాయి. ఇంకా చిన్న రోలు ఉంది కదా, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కారం, సాల్ట్ వేసి దంచాను. భలే ఉపయోగపడుతుంది అనమాట. మిక్సీ జార్లో అయితే తక్కువ వేస్తేనే అస్సలు తిరగదు. దీంట్లో ఎక్కువ వెల్లుల్లిపాయలు వేస్తే బాగుండిద్ది. కారం మాత్రం చాలా తక్కువ వేసానండి. ఎండుమిర్చి కూడా వేసాను కదా, ఆకుకూరలో ఎక్కువ తినాలనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ తక్కువ వేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసా కదా, ఆ ఘాటే సరిపోయిద్ది అనేసి జస్ట్ అట్లా ఒక్క స్పూనే వేసాను. సాల్ట్ కూడా చాలా తక్కువే వేసాను. చూసారా, కట్ చేసి వేసినప్పుడు చాలా ఉంది తోటకూర, మగ్గిపోయేపాటికి చాలా దగ్గర పడిపోయింది. ఈరోజు ఆకుకూర అయితే మంచిగా కట్ చేసి మనం పుల్కాకి వాటికి వేసుకున్నా కూడా మగ్గిపోయేటట్టుంది. ఇట్లా లేతగున్నప్పుడు మిక్సీ వేసుకొని జ్యూస్ తీసి పిల్లలకి పుల్కాకి, పూరీకి, చపాతీకి కూడా పిండి కలపొచ్చండి వాటర్ లేకుండా. తోటకూర అయితే పది నిమిషాల్లో మగ్గిపోయిందండి. ఇంకా దంచి ఉంచా కదా వెల్లుల్లిపాయ, జీలకర్ర, అలాగే కారం, లైట్గా సాల్టు. ముందు కూడా వేయలేదు సాల్టు, డైరెక్ట్గా దీంట్లోనే వేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ముందు రోజు నేను బ్రేక్ఫాస్ట్కి పిండి పట్టలేదండి, మినప్పప్పు నానబెట్టేసాను. కుదిరితే మామూలుగా కొంచెం తిక్కుగా వేస్తారు కదా, దిబ్బ రొట్టె అంటాం మేమైతే, అట్లా కానీ గారె కానీ వేయచ్చు అనేసి నానబెట్టాను. దిబ్బ రొట్టె అయితే కొంచెం పచ్చిమిర్చి అల్లం వేసి చాలా మందంగా వేస్తారు కదా, ఆవిటి కుడుము అంటారు, ఏదైనా అనొచ్చు. అది ఏదో ఒకటి ప్రిపేర్ చేయొచ్చులే, ముందు మినపప్పు నానబెడితే ఇంకా ఉదయం హడావుడి లేకుండా ఏదో ఒకటి చేయొచ్చు అనేసి నానబెట్టాను. ఇంకా గారె అయితే ప్రిపేర్ చేశానండి.
ఆనియన్స్ కూడా వేసాను. ఎక్కువ సార్లు అయితే ఆనియన్స్ అసలు వేయను, అప్పుడప్పుడు వేస్తాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, జీలకర్ర. చాలామంది అయితే ఎక్కువ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా వేస్తారు. అది కూడా టేస్ట్ బాగుండిద్ది, ఎప్పుడు రొటీన్గా కాకుండా. ఇంకా ఈరోజు అయితే నేను ఆనియన్స్ వేసాను. ఇట్లా పెరుగు చట్నీకి అయితే బాగుండిద్ది ఇట్లా వేసుకుంటే. నేను గ్రైండర్ అయితే వేయలేదు, మిక్సీలోనే వేసాను మినప్పప్పు. కొంచెం కూలింగ్ వాటర్లో మినప్పప్పు కడిగేసి పావు గంట ఉంచేస్తే చక్కగా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఒక్కొక్కసారి మిక్సీ వేసామంటే మనకి గారెలు చాలా గట్టిగా అయిపోతాయండి. ఎందుకంటే మిక్సీ వేడికి పిండి అనేది పొంగదనమాట. అందుకోసం చాలామంది గ్రైండర్ యూజ్ చేసేది. అలా కాకుండా కొంచెం మనకు ఫ్రిడ్జ్లో వాటర్ ఉంటాయి కదా, లేకపోతే ఐస్ క్యూబ్స్ ఉన్నా పర్లేదు, మినపప్పులో ఐస్ క్యూబ్స్ వేసేసి పావు గంట తర్వాత మిక్సీ వేస్తే పిండి అనేది అస్సలు వేడవదు, చల్లగా ఉంటుంది. అప్పుడు గారెలు వేసినా కూడా బాగుండిద్ది. ఇడ్లీ దోశ వేసేటప్పుడు కూడా నేను ఎక్కువ అలానే చేస్తాను. మినపప్పు మీరు మిక్సీ వేసారంటే వేడిగా అయిపోయిందంటే ఇడ్లీ కూడా చూడండి అస్సలు పొంగదనమాట. చల్లగా ఉంటే మంచిగా పొంగిద్ది. అందుకోసమే గ్రైండర్లో వేసారంటే గ్రైండర్ అసలు వేడెక్కదు. ఇడ్లీ, దోశ, వడ ఏది వేసినా కూడా భలే సాఫ్ట్గా వస్తాయి. మిక్సీ వేసేటప్పుడు మాత్రం ఈ చిన్న చిట్కా ఫాలో అవ్వండి. నేనైతే గ్రైండర్ ఉన్నా కూడా అసలు యూజ్ చేయను, ఎక్కువ శాతం మిక్సీయేనండి. ఏ రోజు పిండి ఆ రోజు పట్టేస్తా కాబట్టి గ్రైండర్ యూజ్ చేయను. ఇంకా సజ్జలు, జొన్నలు అవి ఉపయోగించేటప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే బాగోదు దోశ పిండి అయినా. అందుకోసమే మ్యాక్సిమం మిక్సీయే యూజ్ చేస్తాను. మా మిక్సీ భలే పనిచేసిద్ది. <laughs> రోజు మిక్సీ పిండ్లు పట్టినా కూడా అసలు రిపేరే రాదు. ఇంకా ఆనియన్స్ వేసి చేసా కదా, బాగున్నాయి. ఇంకా చట్నీ అయితే చేయలేదు ఈరోజు, చాలా హడావిడిగా ఉంది కదా. ప్రదీప్ చట్నీ లేకపోతే అస్సలు తింట పేచి పెడతాడు. ఈరోజు ఎట్లా ఒకటి అడ్జస్ట్ అయ్యాడు. కారపొడను కొంచెం పెరుగు చట్నీ చేస్తే తినేసాడనమాట. ఇంక నేనైతే పని అయిపోయి చాలా ప్రశాంతంగా టీ పెట్టుకొని టీ తాగుదా అనేసి టీ పెట్టుకున్నా. ఇంకా గిన్నెల పని ఉంది, గిన్నెలు అయితే క్లీన్ చేయాలి. ఈరోజు ప్రదీప్ కూడా కాలేజీ లేదుగా, ఇంట్లోనే ఉండిపోయాడు. ఎగ్జామ్స్ అయిపోయినాయి. ప్రశాంతంగా టీవీ దగ్గర కూర్చొని టీవీ చూస్తుంటే నేనే కూడా వెళ్ళి కూర్చొని కబుర్లు చెప్పుకుంటే టీ తాగా. అంతేనండి ఈ వీడియో.